YSR Congress party అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర కంప్లీట్ చేసుకుని 8 ఇయర్స్ అయిన సందర్భంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది. అయితే ఈ క్రమంలోనే MLC Varudu Kalyani గారు మనతో ఉన్నారు. వారిని అడిగి దీని గురించి తెలుసుకుందాం. మేడం, సార్ 8 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు దీని గురించి?
జగనన్న పాదయాత్ర మనందరం చూసాం. ప్రజా సంకల్ప పాదయాత్ర 3648 కిలోమీటర్లు చేయడం జరిగింది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేశారు. అసలు జగనన్న పాదయాత్ర ఈ దేశ చరిత్రని మార్చడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును కూడా మార్చడం జరిగింది. ఎందుకంటే ప్రజా సంకల్ప పాదయాత్ర తీసుకుంటే లక్షల మంది ప్రజలు జగనన్నని కలవడం జరిగింది. మహిళలు, వృద్ధులు, నిరుద్యోగులు, చిన్న పిల్లలతో సహా అందరూ కలిసి తమ సమస్యలు చెప్పుకోవడం జరిగింది. అతను ముఖ్యమంత్రి అయ్యాక ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గం చూపించడానికి మొదటి క్షణం నుంచి కూడా ప్రయత్నించారు జగనన్న. అలాగే తీసుకుంటే కత్తిపోట్లు పడినా కూడా ఏమాత్రం తన సంకల్పాన్ని చెక్కు చెదరనీయలేదు. అలాగే తేనెటీగలతో దాడి చేయించినా కూడా మొహంలో చిరునవ్వు కోల్పోకుండా అతను పాదయాత్ర చేయడం జరిగింది. జోరు వాన, ఎముకలు కొరికే చలి, అలాగే మండు టెండర్లో కూడా తన పాదయాత్రని తన కంటిన్యూ చేసిన పరిస్థితి మన అందరము చూసాము. అలాగే ఆ పాదయాత్రలో అతను తెలుసుకున్న కష్టాలు, ప్రజల తాలూకా సమస్యలు అన్నీ విని అతను ముఖ్యమంత్రి అయ్యాక అన్నింటినీ కూడా పరిష్కారం చూపించడానికి అతను మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాల్లో 98.5% నెరవేర్చడం జరిగింది. దేశంలోనే the best సీఎంగా పేరు తెచ్చుకున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బెస్ట్ రాష్ట్రంగా నంబర్ 1 స్థానంలో నిలపడం జరిగింది. ప్రధానమంత్రితో సహా కేంద్ర మంత్రులు, పక్క రాష్ట్రాల సీఎంలు కూడా మెచ్చుకునే పరిస్థితి మనం చూసాము. గతంలో ఎన్నడూ చూడనన్ని సంక్షేమ పథకాల్ని ఈ దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలకి చూపించారు జగనన్న. జగనన్న ఎంత బాగా పరిపాలన చేశారా, ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టొచ్చా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ప్రజల కోసం ఇవ్వొచ్చా అనేది జగనన్న చేసి చూపించిన పరిస్థితి మనం చూసాము. అలాగే 2,75,000 కోట్ల రూపాయల్ని అత్యంత పారదర్శకంగా డీబీటీ పద్ధతిలో ప్రజల అకౌంట్లో వేసి పరిపాలన ఎలా ఉంటుందో చేసి చూపించారు. అభివృద్ధి, సంక్షేమము రెండు కళ్ళగా పరిపాలించిన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనట్టుగా 17 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయడానికి సంకల్పించడం జరిగింది. ఈ రాష్ట్రానికి 17 మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తే అందులో 16 మంది ముఖ్యమంత్రుల కంటే మిన్నగా 17వ ముఖ్యమంత్రిగా జగనన్న పరిపాలించడం జరిగింది. అలాగే తీసుకుంటే దేశంలో, ప్రపంచంలో హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ చాలామంది ఉంటారు. అందరికీ కూడా పండగలు ఉంటాయి. పండుగల కోసం చెప్పుకుంటూ ఉంటారు. కానీ జగనన్న 5 ఏళ్ళ పాలనలో అయితే జగనన్న పథకాల కోసం చెప్పుకునేవారు. ప్రతీ నెల పండగలు వస్తాయో లేదో తెలియదు కానీ జగనన్న పథకాలు మాత్రం వచ్చే పరిస్థితి మనం చూసాము.
అలాగే జగనన్న పాదయాత్రను చూసి లోకేష్ గారు కూడా పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్రను అయితే కాపీ కొట్టారు, కానీ జగనన్న కమిట్మెంట్ని ఏమాత్రం అతను కాపీ కొట్టలేని పరిస్థితి మనం చూసాము. అలాగే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు కావస్తూ ఉంది. ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయని పరిస్థితి చూసాము. ప్రజలందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేని పరిస్థితి చూసి బాధపడుతూ ఉండే పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. రానున్న రోజుల్లో ఖచ్చితంగా జగనన్న 2.0 పాదయాత్ర చేయబోతూ ఉన్నారు. అలాగే 2.0 పాలన కూడా అందించబోతూ ఉన్నారు. మొన్న 5 ఏళ్ళలో ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల కంటే ఎక్కువ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇవ్వబోతూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను.